ఫ్రెండ్స్, చూసారా బొబ్బరి చిక్కుడు, వెల్వెట్ చిక్కుడు. ఇది చాలా పొడవుగా వచ్చినాయి రెండు మొక్కలు.
రెండు మొక్కలు కాదు.
కాయలు ఇవి కూడా సమ్మర్కి నాకు కాయలు చక్కగా వస్తాయి. నేను హ్యాపీగా కెమికల్ లేకుండా తప్పకుండా వీటిని నేను హార్వెస్ట్ చేసి, ఇవి ఎండిపోయినాయి
కట్ చేయి. కట్టలు కట్టలు పిక్కలు పనిచేస్తాయి.
పిక్కలు, సీడ్స్ ఉంచుకోవచ్చు కదా.
అలా తెంపితే
చూడండి ఎంత పొడవు వచ్చినాయి, నా మూర కన్నా పెద్దగా ఉన్నాయి. పర్లేదు, ఊరికనే వస్తుంది. ఇంకా చాలు మరి, ఇంక నాలుగు అవి లేతగా ఉన్నాయి, ఉంచండి.
వద్దు, ముదిరిపోతాయి. ప్రత్యేకంగా ముందు ఆ కిందదే బాగుంటాయి, అది కూడా పర్వాలేదు.
చాలులే అయితే. సర్లే, ఇంకా ఉంచి. ఎలా ఉన్నాయి నా బొబ్బరి చిక్కుళ్ళు, బాగున్నాయా? Thank you for watching.